అందరికీ నమస్కారం. ఈ రోజు గ్రహాల రాజు అయిన సూర్యభగవానుడిచే పాలించబడే simha rashi వారి జీవితంలోని అద్భుతమైన రహస్యాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా simha rashi వారు అపారమైన ఐశ్వర్యాన్ని, కోటానుకోట్ల సంపదను సాధించే ముందు ప్రకృతి, దైవం వారికి పంపే కొన్ని నిగూఢమైన సంకేతాల గురించి వివరంగా చర్చిద్దాము. ఈ సంకేతాలను అర్థం చేసుకుంటే మీ జీవితంలో రాబోయే స్వర్ణయుగానికి మీరు సిద్ధంగా ఉన్నారని తెలుసుకోవచ్చు. ఈ వీడియోను మీరు కేవలం ఒక సాధారణ రాశిఫలాల వీడియోగా భావిస్తే పొరపాటే. ఇది మీ జీవితాన్ని మార్చబోయే ఒక దిశానిర్దేశం. ఇక్కడ చెప్పబోయే విషయాలు మీ కళ్ళు తెరిపిస్తాయి, మీ ఆలోచన విధానాన్ని మారుస్తాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన ఇంట్లో కొన్ని వస్తువులు మన దరిద్రానికి, కష్టాలకు కారణమవుతాయి. simha rashi వారు ఆ వస్తువులను తక్షణమే ఇంటి నుండి బయటకు పంపించకపోతే వారి ఎదుగుదలకే కాకుండా వారి ప్రాణాలకే ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. ఆ వస్తువులు ఏమిటో కూడా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి నేను చెప్పబోయే ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఈ సమాచారం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించగలదు. మీరు కోట్ల రూపాయల సంపదకు వారసులు కాబోయే అవకాశాన్ని చేజార్చుకోవద్దు. వీడియోను చివరి వరకు చూసి మీ జీవితంలో మీరు అందుకోబోయే అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఎలా ఆహ్వానించాలో సంపూర్ణంగా అర్థం చేసుకోండి. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఏకాగ్రతతో వినండి. వీడియోలోకి వెళ్లే ముందు మాదొక చిన్న విన్నపం. మీరు ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వెంటనే చేరుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భక్తితో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీ ప్రార్థన ఆ భగవంతుడికి తప్పకుండా చేరుతుంది. simha rashi వారికి అధిపతి సూర్యుడు, సకల లోకాలకు వెలుగును, ప్రాణశక్తిని ప్రసాదించే ప్రత్యక్ష దైవం. సూర్యుడి యొక్క తేజస్సు, శక్తి, అధికారం వీరి స్వభావంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకుని ఉంటారు. పది మందిలో ఉన్నా ప్రత్యేకంగా నిలుస్తారు. వారి మాట తీరు, నడవడిక ఇతరులను ఇట్టే ఆకర్షిస్తాయి. తమ చుట్టూ ఉన్న వారికి ఒక స్ఫూర్తి ప్రదాతగా, ఒక మార్గదర్శిగా నిలుస్తారు. అయితే బయటకు కనిపించే ఈ ఆత్మవిశ్వాసం, ధైర్యం వెనుక చాలా మందికి తెలియని ఒక సున్నితమైన హృదయం దాగి ఉంటుంది. simha rashi వారు బయటకు సింహంలా గంభీరంగా కనిపించినా లోపల వారు చాలా భావోద్వేగ జీవులు. ఇతరుల మాటలను, విమర్శలను అంత తేలికగా తీసుకోలేరు. ఒక చిన్న మాట అయినా సరే వారి మనస్సును తీవ్రంగా గాయపరచగలదు. ముఖ్యంగా తమను ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, తమ సామర్థ్యంపై అనుమానం వ్యక్తం చేసినా అస్సలు సహించలేరు. వారు చేసే ప్రతి పనికి గుర్తింపు, ప్రశంస లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఈ అభినందనలే వారికి ఆక్సిజన్ లాంటివి, వారిని ముందుకు నడిపించే ఇంధనం లాంటివి. ఈ సున్నితత్వం కొన్నిసార్లు వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, వారిని అంతర్మథనానికి గురి చేస్తుంది. అందుకే simha rashi వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, గౌరవంగా మెలగడం అవసరం. వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించకూడదు. simha rashi వారు జీవితాన్ని ఒక వేడుకలా జీవించడానికి ఇష్టపడతారు. వారి జీవనశైలి చాలా రాజసంగా, విలాసవంతంగా ఉంటుంది. ఖరీదైన వస్తువులు కొనడానికి, బ్రాండెడ్ బట్టలు ధరించడానికి, విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఏమాత్రం వెనుకాడరు. తమ హోదాను, ప్రతిష్టను సమాజంలో ఉన్నతంగా నిలబెట్టుకోవడం కోసం కొన్నిసార్లు అవసరానికి మించి ఖర్చు చేస్తారు. ఎందుకంటే వారు తమను తాము ఒక రాజు లేదా రాణిగా భావిస్తారు. ఈ స్వభావం వల్ల కొన్నిసార్లు ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. భవిష్యత్తు గురించి, పొదుపు గురించి ఎక్కువగా ఆలోచించకుండా వర్తమానంలో ఆనందంగా గడపడానికే ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారిలో ఉన్న ఒక పెద్ద బలహీనత. అయితే వారి ఉద్దేశం గొప్పలు చెప్పుకోవడం కాదు, తమ స్థాయికి తగ్గట్టుగా జీవించాలనే తపన మాత్రమే. సరైన ఆర్థిక ప్రణాళిక చేసుకుంటే ఈ బలహీనతను వారు సులభంగా అధిగమించగలరు. ప్రేమ, స్నేహ బంధాలకు simha rashi వారు ఇచ్చే విలువ అంతా ఇంతా కాదు. వారు చాలా నిస్వార్థపరులు. తమకు ఇష్టమైన వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు. వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా వెనుకాడరు. స్నేహితులకు గాని కుటుంబ సభ్యులకు గాని కష్టం వస్తే ముందుండి ఆదుకునేది simha rashi వారే. వారి విధేయత, నమ్మకం చాలా గొప్పవి. ఈ నిస్వార్థమైన ప్రేమ, అంకితభావం వారిని అందరికీ దగ్గర చేస్తాయి. అయితే వారు తాము చూపించినంత ప్రేమను, గౌరవాన్ని ఇతరుల నుండి కూడా ఆశిస్తారు. ఆదరణ, ఆప్యాయత వారికి లభించినప్పుడు తీవ్రంగా నిరాశ చెందుతారు, మానసికంగా కుంగిపోతారు. వారి ప్రేమను ఎవరైనా అపార్థం చేసుకున్నా లేదా చులకనగా చూసినా వారు తట్టుకోలేరు. ఇది వారి సంబంధాలలో కొన్నిసార్లు సమస్యలకు దారితీస్తుంది. కొన్ని సందర్భాలలో simha rashi వారు అతిగా స్పందిస్తారని, చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి చూపిస్తారని ఒక అపప్రద ఉంది. దీనిని ఇతరులు నాటకీయమైన ప్రవర్తనగా భావించవచ్చు. దీనికి కారణం అందరి దృష్టి ఎప్పుడూ తమపైనే ఉండాలని వారు కోరుకోవడం. వారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండటానికి ఇష్టపడతారు. తమ భావాలను చాలా బలంగా, స్పష్టంగా వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో కొన్నిసార్లు వారి మాటలు ఇతరులను నొప్పించవచ్చు. ఈ లక్షణం వల్ల కొన్నిసార్లు అనవసరమైన గొడవలు, వాదనలు జరిగే అవకాశం ఉంది. కానీ ఇది వారు ఉద్దేశపూర్వకంగా చేసేది కాదు, అది వారి నైజంలోనే ఉంటుంది. వారి ఉత్సాహం, భావోద్వేగ తీవ్రత ఇతరులకు అతిగా అనిపించవచ్చు. అయితే వారి మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. పైకి ఎంత కోపంగా కనిపించినా అది నీటి మీద రాత లాంటిదే, వెంటనే కరిగిపోతుంది. simha rashi వారిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉండటం వల్ల తాము ఉన్న ప్రతిచోటా అన్నింటినీ తమ నియంత్రణలో ఉంచుకోవాలని అనుకుంటారు. తమ మాటే చెల్లాలని, తమ నిర్ణయానికే అందరూ కట్టుబడి ఉండాలని ఆశిస్తారు. ప్రతి ఒక్కరి అభిప్రాయం తమకు అనుకూలంగా ఉండాలని భావిస్తారు. ఇది కొన్నిసార్లు మొండితనంగా, అహంకారంగా కనిపించి ఇతరులకు చికాకు తెప్పించవచ్చు. వాస్తవానికి వారు ఇతరుల అభిప్రాయాలను వింటారు, గౌరవిస్తారు. కానీ అంతిమంగా తమ మనసుకు నచ్చిన నిర్ణయానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే తమ నిర్ణయం వల్లే అందరికీ మేలు జరుగుతుందని వారు బలంగా నమ్ముతారు. ఈ నియంత్రణ తత్వం వారి వృత్తి జీవితంలో విజయానికి దోహదపడినా వ్యక్తిగత సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. వారు కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండటం నేర్చుకోవాలి. simha rashi వారు ఎల్లప్పుడూ ధైర్యంగా, ఎలాంటి భయం లేనివారిగా కనిపిస్తారు. కొండనైనా ఢీకొట్టగలమనే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కానీ వారి గంభీరమైన రూపం వెనుక లోలోపల వారికి కూడా కొన్ని భయాలు, ఆందోళనలు ఉంటాయి. ముఖ్యంగా తాము సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలను, ఉన్నత స్థానాన్ని ఎక్కడ కోల్పోతామోననే భయం వారిని నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. తమను ఎవరూ పట్టించుకోరేమో, తాము ఒంటరి అయిపోతామేమో అనే భయం కూడా వారిని వేధిస్తూ ఉంటుంది. అయితే ఈ భయాలను, బలహీనతలను వారు ఎవరికీ తెలియనివ్వరు. వాటిని తమలోనే దాచుకుని బయటకు మాత్రం ఒక ధైర్యవంతుడిలా నటిస్తారు. తమ బలహీనతలను ఇతరులకు చూపిస్తే వారు తమను తక్కువగా అంచనా వేస్తారని అనుకుంటారు. ఈ లక్షణాలన్నీ కలిస్తేనే ఒక simha rashi వ్యక్తి సంపూర్ణంగా ఆవిష్కృతమవుతారు. బయటకు కనిపించే ఆత్మవిశ్వాసం వెనుక ఒక సున్నితమైన, ఆప్యాయత నిండిన మనసు ఉందని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక అసలు విషయానికి వస్తే, పురాణ శాస్త్రాల ప్రకారం సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే నారద మహర్షికి ఒక మనిషి జీవితంలో అదృష్టం పట్టబోయే ముందు, సుఖ సమయం ఆసన్నమయ్యే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో వివరించారు. ముఖ్యంగా simha rashi వారి జాతకం ప్రకారం చూస్తే వారి జీవితంలో స్వర్ణ ఘడియలు రాబోయే ముందు, వారు కోటీశ్వరులు కాబోయే ముందు ప్రకృతి వారికి కొన్ని స్పష్టమైన సంకేతాలను పంపిస్తుంది. ఆ శ్రీమన్నారాయణుడు పశుపక్షాదుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, సాధువుల రూపంలో కొన్ని సంకేతాలను పంపిస్తానని స్వయంగా తెలిపారు. అయితే కేవలం జ్ఞానవంతులు, వివేకవంతులు మాత్రమే ఆ దైవిక సంకేతాలను అర్థం చేసుకుని వాటిని అనుసరించి విజయం సాధిస్తారని కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నారద మహర్షికి స్పష్టం చేశారు. ఇప్పుడు మనం simha rashi వారి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కనిపించే ఆ అద్భుతమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. simha rashi వారికి అకస్మాత్తుగా ఇంట్లోకి కప్పలుగాని, పాములుగాని, నల్ల చీమలు బారులు తీరిగాని వస్తే అది అత్యంత శుభప్రదమైన సంకేతంగా భావించాలి. సాధారణంగా ఇంట్లోకి ఇలాంటి జీవులు వస్తే మనం భయపడతాం, చిరాకు పడతాం, వాటిని తరిమివేయడానికి ప్రయత్నిస్తాం. కాని వాస్తు మరియు jyothishyam శాస్త్రాల ప్రకారం ఈ జీవుల రాక మీ ఇంట్లోకి ధన ప్రవాహం రాబోతోందని సూచిస్తుంది. కప్పలు వర్షానికి, సమృద్ధికి చిహ్నం, పాములు గుప్త నిధులకు, కుండలిని శక్తికి ప్రతీక, నల్లచీమలు లక్ష్మీదేవి రాకను సూచిస్తాయి. కాబట్టి వాటిని హింసించకుండా నెమ్మదిగా బయటకు పంపే ప్రయత్నం చేయండి. మీ ఇంటికి అనుకోకుండా ఎవరైనా అతిథి వస్తే వారిని సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించి వారికి సకల మర్యాదలు చేయాలి. అతిథి దేవో భవ అనే సూక్తిని పాటించాలి. మీ ఇంటికి వచ్చిన అతిథి సంతృప్తిగా వెళితే మీ ఇంట్లో ఉన్న సకల దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా మీరు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పుడు వచ్చిన అతిథికి మీరు శక్తి మేరకు సహాయం చేస్తే ఆ భగవంతుడు మీకు పదింతలు తిరిగి ఇస్తాడు. అందమైన రామచిలుక మీ ఇంట్లోకి ప్రవేశించడం లేదా మీ ఇంటి ఆవరణలో తరచుగా కనిపించడం కూడా మీకు అదృష్టం పట్టబోతోందనడానికి ఒక బలమైన సంకేతం. చిలుకకు ధనాధిపతి అయిన కుబేరుడికి దగ్గరి సంబంధం ఉంది. అంతేకాకుండా ఇది ప్రేమకు, ఆనందానికి ప్రతీక అయిన మన్మథుడి వాహనం. jyothishyam శాస్త్రం ప్రకారం చిలుక బుధ గ్రహానికి ప్రతీక. బుధుడు వ్యాపారానికి, తెలివితేటలకు, సంపదకు కారకుడు. కాబట్టి చిలుక రాక వల్ల వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, రావలసిన డబ్బులు వసూలు కావడం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. తాబేలు మీ ఇంట్లోకి రావడం అనేది ఊహించని అదృష్టానికి సంకేతం. వాస్తుశాస్త్రంలో తాబేలుకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మావతారానికి ప్రతీక. తాబేలు ఇంట్లోకి రావడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. ఇది లక్ష్మీదేవి రాకకు సూచన. తాబేలు స్థిరత్వానికి, దీర్ఘాయుష్కు చిహ్నం. కాబట్టి దాని రాక వల్ల మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య శాంతి, సామరస్యం నెలకొంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. simha rashi వారికి బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున సుమారు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఎటువంటి అలారం సహాయం లేకుండా మీకు మీరుగా అకస్మాత్తుగా మెలకువ వస్తుంటే అది ఒక దివ్యమైన సంకేతం. దేవతలు సంచరించే ఆ పవిత్ర సమయంలో మీకు మెలకువ రావడం అంటే మీ ప్రార్థనలు ఆ భగవంతుడికి చేరుతున్నాయని, త్వరలోనే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. మీ కోరికలు నెరవేరబోతున్నాయని, మీరు కోటీశ్వరులు కాబోతున్నారని గ్రహించాలి. మీకు కలలో ఎవరైనా ఒక అదృశ్య శక్తి లేదా ఒక మహానుభావుడు మీ చేయి పట్టుకుని ముందుకు నడిపిస్తున్నట్లుగా వస్తే మీ జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దానికి అర్థం. మీరు ఎదుర్కొంటున్న కష్టాల నుండి, సమస్యల నుండి ఎవరో ఒకరు మిమ్మల్ని చేపట్టి బయటకు తీసుకురాబోతున్నారని దానికి సంకేతం.
ఈ విధమైన కల వచ్చిన కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు సంభవిస్తుంది. మీరు ఊహించని విధంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. గతంలో మీకు ప్రతి చిన్న విషయానికి విపరీతమైన కోపం, చిరాకు వస్తూ ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో మీలో మార్పు వచ్చి మీ కోపాన్ని మీరు నియంత్రించుకోగలుగుతూ అందరితో చిరునవ్వుతో ప్రశాంతంగా మాట్లాడగలుగుతున్నారంటే అది మీ జీవితంలో ఒక సానుకూల మార్పునకు నాంది. లక్ష్మీదేవి శాంత స్వరూపిణి. ఎక్కడైతే ప్రశాంతత, ఆనందం ఉంటాయో అక్కడే ఆమె నివసిస్తుంది. మీలో ఈ మార్పు రావడం అంటే మీరు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. మీ ఇంటి ముందుకు గోమాత తరచుగా వచ్చి మిమ్మల్ని ఆహారం కోసం అడుగుతున్నట్లుగా అనిపిస్తే మీకు రాబోయే కాలం అదృష్టకాలమని మీరు గుర్తించాలి. గోమాతను మనం సకల దేవతా స్వరూపంగా భావిస్తాము. ముక్కోటి దేవతలు కొలువై ఉండే ఆ గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి ఆకలితో అరుస్తుంటే అది మీ కర్మఫలాలు తొలగిపోయి పుణ్యఫలాలు ప్రారంభం కాబోతున్నాయని సూచిస్తుంది. దానికి శ్రద్ధగా ఆహారం పెడితే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి మీ ఇంట్లోకి వచ్చి ఏదైనా ఆహార పదార్థాన్ని తీసుకుని తింటుంటే మీరు గాబరా పడవలసిన అవసరం లేదు. అది చాలా శుభప్రదమైన సంకేతం. మీ ఇంట్లో ఉన్న సమస్త పీడలు, కష్టాలు తొలగిపోతాయని, ఆంజనేయస్వామి అనుగ్రహంతో మీరు అతి త్వరలో ఉన్నత స్థానానికి వెళ్లబోతున్నారని అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు ఆ హనుమంతుల వారే మీ ఇంటికి వచ్చి మీ ఆతిథ్యాన్ని స్వీకరించినట్లుగా భావించి ఆనందించాలి. చిన్నపిల్లలు దైవ స్వరూపులు. అలాంటి చిన్నపిల్లలు మీరు పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి ఆనందంగా ఆడుకుంటూ ఉంటే మీ ఇల్లు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో నిండిపోతుందని అర్థం. వారి నవ్వులు, కేరింతలు ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని పారద్రోలి పాజిటివ్ వైబ్రేషన్స్ ను నింపుతాయి. మీ ఇంట్లో వివాహం కాని వారు ఎవరైనా ఉంటే వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా ఇది సూచిస్తుంది. మీరు పూజ చేసే సమయంలో, హారతి ఇచ్చే వేళలో, మీరు పూజిస్తున్న దేవుడి పటంలో లేదా విగ్రహంలో ఆ భగవంతుడి రూపం చిరునవ్వుతో మీకు కనిపించినట్లుగా అనిపిస్తే అది ఒక అద్భుతమైన అనుభూతి. మీ పూజలు ఫలించాయని, మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వెలువరబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఆ భగవంతుడు మీ భక్తికి ప్రసన్నుడై మిమ్మల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడని దానికి సంకేతం. పురుషులకు కుడి అరచేయి లేదా స్త్రీలకు ఎడమ అరచేయి తరచుగా అదురుతున్నట్లుగా లేదా దురద పెడుతున్నట్లుగా అనిపిస్తే అది కూడా ఒక శుభ సంకేతమే. పురుషులకు కుడి చేయి అదరడం వల్ల ధన లాభం కలుగుతుందని, స్త్రీలకు ఎడమ చేయి అదరడం వల్ల సంపద చేకూరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది మీ చేతికి లక్ష్మీదేవి రాబోతోందని, మీరు త్వరలో డబ్బును అందుకోబోతున్నారని సూచిస్తుంది. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు మీకు గోమాత కాని, ఒక సాధువు కాని, ముత్తైదువు కాని ఎదురు వస్తే మీరు తలపెట్టిన కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఒక మంచి శకునం. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, బాధల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి లభించబోతోందని, ఒక కొత్త మార్గం తెరుచుకోబోతోందని గ్రహించాలి. రెండు తలల పాము ఇంట్లోకి వస్తే కూడా అది చాలా శుభప్రదమైన సంకేతం. చాలా మంది దీన్ని చూసి భయపడతారు, దాన్ని చంపడానికి ప్రయత్నిస్తారు. కానీ అది మహాపాపం. రెండు తలల పామును లక్ష్మీదేవి యొక్క వాహనంగా, సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇది కనిపించడం చాలా అరుదు. అలాంటిది మీ ఇంట్లోకి వస్తే మీకు అపారమైన ధనం, ధాన్యం చేకూరబోతున్నాయని అర్థం. దానిని హింసించకుండా భక్తితో నమస్కరించి జాగ్రత్తగా బయటకు పంపే ప్రయత్నం చేయండి. పైన చెప్పిన ఈ సంకేతాలలో ఏ ఒక్కటి కనిపించినా simha rashi వారి జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం ప్రారంభం కాబోతోందని గ్రహించాలి. భగవంతుడు మీకు పంపే ఈ సంకేతాలను అర్థం చేసుకుని భక్తి శ్రద్ధలతో, కృతజ్ఞతాభావంతో ఉంటే మీరు అతి త్వరలో ధనవంతులు కావడం, మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోవడం, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు వెల్లివిరియడం ఖాయం. ఇప్పుడు ఏ వస్తువుల వల్ల మీ జీవితంలో పురోగతి ఆగిపోతుందో, ఏ వస్తువులు మీ ఇంట్లో దరిద్రాన్ని, కష్టాలను ఆహ్వానిస్తాయో తెలుసుకుందాం. simha rashi వారు ఈ వస్తువులను తక్షణమే మీ ఇంటి నుండి తొలగించాలి. మొదటిది, ఆగిపోయిన గడియారాలు. అది గోడకు వేలాడే గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే. కాలం ఆగిపోవడం అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. ఇది మీ పనులలో అనవసరమైన ఆటంకాలు, జాప్యాలు జరగడానికి ఒక ముఖ్య కారణం అవుతుంది. simha rashi వారు ఎంతో ఆశయాలతో వేగంగా ముందుకు వెళ్లే తత్వం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం అనే నెగటివ్ ఎనర్జీ మీ పురోగతిని, మీ వేగాన్ని పూర్తిగా స్తంభింపజేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి లేదా ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి. రెండవది, పగిలిన లేదా అంచులు వదిలిన వంట సామాగ్రి. ముఖ్యంగా మన వంటగదిలో వాడే పగిలిన కప్పులు, సాసర్లు, అంచులు వదిలిన ప్లేట్లు, పగుళ్లు వచ్చిన గాజు గ్లాసులు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలని పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగదిలో ఇలాంటి పగిలిన వస్తువులు ఉండటం మహాదోషం. ఈ పగిలిన పాత్రలలో భుజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. ఇది మీ జీవితంలో చీలికలను, విచ్ఛిన్నాన్ని సూచిస్తుంది. కాబట్టి మీ వంటగదిని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి ఇలాంటి పగిలిన, పాడైపోయిన వస్తువులు ఏవి ఉన్నా వాటిపై మమకారం పెట్టుకోకుండా వెంటనే బయటపడేయండి. కొత్త వాటిని కొనుగోలు చేయండి. మీ జీవితంలోకి కొత్త శక్తిని ఆహ్వానించండి. మూడవది, పగిలిన అద్దం. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అరిష్టం అని మన పెద్దలు ఎప్పటి నుండో చెబుతున్న మాట. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక లోతైన శాస్త్రీయ, మానసిక కారణాలు కూడా ఉన్నాయి. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా, ముక్కలుగా కనిపిస్తుంది. ఇది మన సబ్కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావాన్ని చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దారుణంగా దెబ్బతీస్తుంది. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చిరాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ ఇంట్లో ఎక్కడైనా అద్దం పగిలి ఉన్నా లేదా చిన్న పగులు వచ్చినా దాన్ని వెంటనే తొలగించండి. గమ్మేసి అంటించి వాడటం కూడా మహాదోషం. అది మరింత ప్రమాదకరం. నాలుగవది, మీ పూజ గదిలో చిరిగిన, రంగు వెలిసిన లేదా పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు, ఇవి అసలు ఉండకూడదు. అలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజాఫలం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది. ఇది మనం ఆ దైవాన్ని అవమానించినట్లే అవుతుంది. మన పూజ స్వీకరించబడదు. అలాగే ఒకే దేవుడికి సంబంధించిన రెండు, మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్కపక్కనే పెట్టి పూజించకూడదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న లేదా పగిలిన, పాడైపోయిన పటాలను, విగ్రహాలను ఏదైనా రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా పారే నీటిలో కలపండి. పూజగది ఎల్లప్పుడూ పవిత్రంగా, శక్తివంతంగా ఉండాలి. అక్కడ ఎలాంటి పాడైపోయిన వస్తువులకు తావు ఉండకూడదు. ఇది మీ ఆధ్యాత్మిక ఎదుగుదలను కూడా అడ్డుకుంటుంది. ఐదవది, చనిపోయిన వారి వస్తువులు. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో, గౌరవంతో వారి గుర్తుగా వారు వాడిన మంచాలు, చేతికర్రలు, బట్టలు వంటి వస్తువులను ఇంట్లో భద్రంగా ఉంచుకుంటూ ఉంటారు. ఇది భావోద్వేగపరంగా సరైనదే అనిపించినా ఆధ్యాత్మికంగా వాస్తుశాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకుని ఈ భూలోకాన్ని తమ వారిని విడిచి ఉన్నత లోకాలకు వెళ్లడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి లభించదు. అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతి, తెలియని ఆందోళన, పనులలో ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయడమే ఉత్తమమైన మార్గం. అలా చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి కలగడమే కాకుండా వారి ఆశీస్సులు మీకు లభించి మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంటి నుండి తొలగించిన తర్వాత లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించడానికి కొన్ని సానుకూల మార్పులు కూడా చేయాలి. మీ ఇంటి సింహద్వారం ఎల్లప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖ్యద్వారం గుండానే. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే గడపను శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందమైన ముగ్గులతో అలంకరించాలి. ప్రతి శుక్రవారం ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఇది శుభానికి, సౌభాగ్యానికి చిహ్నం. అలాగే ఇంటి ఆవరణలో లేదా బాల్కనీలో ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపం పెట్టడం వల్ల శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. తులసి ఉన్న ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉండవు. simha rashi వారు ఈ చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా వారి జీవితంలో గొప్ప గొప్ప ఫలితాలను చూడగలుగుతారు. ఇక వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి నివాసంగా భావించి ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలి గిన్నెలను సింక్లో పేరుకుపోనివ్వకూడదు. నిద్రపోయే ముందే వాటిని శుభ్రం చేసుకోవాలి. అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాదులకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురికావలసి వస్తుంది. కాబట్టి వంటగది పరిశుభ్రత విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని ఒక బకెట్ నీటిలో కొద్దిగా గలుపు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి నెయ్యి దీపం పెట్టి లలితా సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళిని భక్తితో చదువుకోవడం simha rashi వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఈ పరిహారాలు మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాయి, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాయి. చూశారు కదండి, ఈ వీడియోలో వివరించిన సంకేతాలు, జాగ్రత్తలు మరియు పరిహారాలు simha rashi వారి జీవితాన్ని ఉన్నతంగా, ఐశ్వర్యవంతంగా తీర్చిదిద్దడంలో ఎంతగానో సహాయపడతాయి. ఈ సమాచారం మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఈ మంచి విషయాన్ని పది మందితో పంచుకోవడం కూడా ఒక పుణ్యకార్యమే. అలాగే మీ మనసులోని భక్తిని తెలియజేస్తూ జై శ్రీకృష్ణ అని లేదా మీ కులదైవం పేరును భక్తితో కామెంట్ చేయండి. మీ ప్రార్థనలు, మీ నమ్మకం ఆ భగవంతుడికి తప్పక చేరుతాయి. ఆయన అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదములు. సర్వేజనా సుఖినోభవంతు.